నమస్కారం. మనం రోజు ఉదయం లేవగానే కాఫీ తాగడం మనకు చాలా అలవాటు. అసలు ఈ కాఫీ వెనుక దాగి ఉన్న ఒక సాహస గాథ గురించి తెలుసా మీకు? ఇప్పుడు తెలుసుకుందాం. ఇది 17వ శతాబ్దానికి సంబంధించిన కథ. అప్పటి వరకు భారతదేశంలో కాఫీ గురించి ఎవరికీ తెలియదు. ప్రపంచంలో కాఫీ అంటే యెమెన్, అరేబియా దేశానికి మాత్రమే సొంతం. ఆ ప్రాంతంలో కాఫీ వ్యాపారంలో గుత్తాధిపత్యం చెలాయిస్తూ కాఫీ గింజలను ఎవరు దేశం దాటించకుండా చాలా కఠినమైన నియమాలు విధించి పచ్చి గింజలు, విత్తనాలు బయటికి వెళితే తమ వ్యాపారం దెబ్బతింటుందని వారు భావించి భయపడేవారు. కానీ ఈ నియమాన్ని ఛేదించడానికి మన భారతదేశం నుండి ఒక ధైర్యవంతుడు బయలుదేరాడు. ఆయన పేరే బాబా బుడాన్. అతని అసలు పేరు హజ్రత్ షా జమర్ వలీ. అతను ఒక సూఫీ సాధువు. బాబా బుడాన్ మతపరమైన పవిత్ర స్థలమైన మక్కా హజ్ యాత్ర కోసం వెళ్లారు. ఆ యాత్ర సమయంలో ఆయన కాఫీకి ప్రధాన కేంద్రమైన యెమెన్లోని మోచా నౌకాశ్రయాన్ని సందర్శించారు. అక్కడి ప్రజలు కాఫీ తాగడం వలన పొందే ఉత్సాహం, ఆ పానీయం యొక్క అద్భుతమైన రుచి ఆయనను ఎంతగానో ఆకర్షించింది. ఆ క్షణంలో బాబా బుడాన్ ఒక నిర్ణయం తీసుకున్నారు. ఈ అద్భుతమైన మొక్కను తన మాతృదేశానికి ఎలాగైనా తీసుకువెళ్ళాలి. కానీ ఆ సమస్య ఏమిటంటే కాఫీ విత్తనాలను బయటికి తీసుకువెళ్లడం అనేది మరణశిక్ష పడేంత పెద్ద నేరం అక్కడ. బాబు బుడాన్ చాలా తెలివిగా వ్యవహరించారు. అరబ్బుల కన్నుగప్పి ఆయన 7 గింజలు, ఇస్లాంలో ఈ సంఖ్యను పవిత్రంగా భావిస్తారు, ఆ 7 విత్తనాలను ఎవరు అనుమానించకుండా తన పొడవాటి గడ్డం లోపల పెట్టుకొని ఒక చిన్న వస్త్రంతో కట్టుకొని రహస్యంగా దాచుకున్నారు. ఇది ఒక సాధారణ వ్యాపార ప్రయాణం కాదు, ఒక నిషిద్ధ విత్తనాల స్మగ్లింగ్. ఆయన తన ప్రాణాలను పణంగా పెట్టి భారతదేశం వైపు ప్రయాణమయ్యారు. సుమారు 1670 ప్రాంతంలో బాబా బుడాన్ భారతదేశానికి తిరిగి చేరుకున్నారు. ఆయన ఆ విత్తనాలను నేరుగా తన స్వస్థలమైన కర్ణాటకలోని చిక్మంగళూరు జిల్లాకు తీసుకువెళ్లారు. అక్కడ చంద్ర ద్రోణగిరి అనే చల్లని ఎత్తైన పర్వత ప్రాంతంలో ఆ 7 కాఫీ విత్తనాలను జాగ్రత్తగా నాటారు. ఆ ఒక్క చర్యతో భారతదేశంలో కాఫీ చరిత్ర మొదలైంది. ఆయన నాటిన ఆ 7 విత్తనాలు మొలకెత్తి పెరిగి కాఫీ మొక్కల ఉత్పత్తికి నాంది పలికాయి. ఆ కొండలు నేటికి ఆయన గౌరవార్థం బాబా బుడాన్ గిరి అని ప్రసిద్ధి చెందాయి. బాబా బుడాన్ కృషి ఫలించి కాఫీ సాగు క్రమంగా విస్తరించి తర్వాతి కాలంలో బ్రిటిష్ పాలనలో ఈ సాగు వాణిజ్యపరంగా పెద్ద ఎత్తున జరిగింది. నేడు మన దేశంలోని కర్ణాటక, కేరళ, తమిళనాడు మరియు ఆంధ్రప్రదేశ్లో అరకు లోయ వంటి ప్రాంతాల్లో కాఫీని పెద్ద ఎత్తున పండిస్తున్నారు. ఒక సూఫీ సన్యాసి చూపిన ధైర్యం, ఒక దేశంపై ఉన్న ప్రేమ, ఈ రోజు మనం తాగుతున్న ప్రతి కప్పు కాఫీలోనూ ఆ సాహసం యొక్క రుచి మిళితమై ఉంది. ఇది కేవలం ఒక మొక్క కథ కాదు, సాహసం మరియు స్ఫూర్తికి సంబంధించిన మన భారతీయ కథ. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో దయచేసి కామెంట్ల ద్వారా తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.